గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సి కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అలర్ చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడు అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం వాట్ నావి అభాండాలా వాట్ యు మీన్ బై అది కాదు అంటే రంగా నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమటో మీకే తెలుస్తుంది ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తుంది ఆచారం దానికి ఇప్పుడు ఏంటండి నా ఆ కుర్రాడి రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయి నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు ఏ పరువు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారు ప్రేమించినవాడు తనే సర్వస్వం నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హత్తులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మా నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రే ఇప్పటి నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలో ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడిగా పుట్టుకొచ్చావు రే అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు రాదు కదా నాన్న నేను అమ్మాయిని అనుభవించిన మాట కానీ బ్రోతలుగా భావించి అనుభవించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా ఆఫ్టర్ దాని గురించి ఆలోచిస్తారంటున్నా మరి పెళ్లి చేసుకుంటావా అది అది కదయా మీరు ఇద్దరు మరి కూడా ఆ పెళ్లికి అన్యాయం చేయక ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీతో పాటు మేము చేస్తా చెప్ప చెప్పు అలే ఆ పిల్లలను ఈ కొత్త కొళ్ళం ఆ పిల్ల ఎవరు కనకొస్తావ్ నీ వేలు వేరొని మ్యాన అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఏనాకివే నీ కొత్త కోడలకి జన్మభూమి నీ గుర్తుందా అప్పుడు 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 నా ముఖం మీద నా కొడుకు చేత తుఫుక్కునమే చేవ్ ఈ పుని గుత్త జొంటదే ఆ ఉమ్మ అప్పుడే తోడుచుంటే కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ శరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోతాయి నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోతాయి చూడు ఈ నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటదన్నమాట ఎప్పుడు ఎగరడం మానేస్తావు అప్పుడు జెండా ఎత్తే